రెండే రెండు విషయాలు. ఇంతకు ముందు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ నడుపుతున్న కేంద్ర ప్రభుత్వం 2014లో ప్రతి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని అన్నది. అంటే 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు మనకు రావాల్సి ఉన్నది. ఈ 20 కోట్ల ఉద్యోగాలలో ఈ ఒక్క జిల్లాకే 3 లక్షల ఉద్యోగాలు రావాలి. మరి ఇక్కడ ఉన్న వాళ్లకు నరేంద్ర మోడీ ఇచ్చిన ఉద్యోగాలు ఏమన్నా వచ్చాయా? మీరు ఒక్కసారి ఆలోచించమని మేము కోరుతున్నాం. అంతేకాకుండా రెండవది, నల్లధనం తీసుకొస్తాం. మన దగ్గర పెద్ద పెద్ద బడా బడా బాబులు ఉన్నారు. ఆ బడా బాబులు విదేశీ బ్యాంకులలో స్విట్జర్లాండ్లో దాచుకున్నారు. నేను గనుక అధికారానికి వస్తే ఆ డబ్బంతా తీసుకొచ్చి మీ అందరి అకౌంట్లో ఒక్కొక్క ఇంటికి 15 లక్షల రూపాయలు మీకు ఇస్తానని చెప్పాడు. కానీ మిత్రులారా, ఇవాళ మీ ఇంట్లో మీకేమైనా ఒక 15 లక్షల రూపాయలు వచ్చాయా? మీరే ఆలోచించాలని మేము కోరుతున్నాము. ఒకవేళ రాకపోతే మరి ఎందుకు రాలేదు, ఎందుకు మీరు వాగ్దానాలు ఇచ్చి ఎందుకు అమలు చేయలేదని అడిగే అధికారం మనకున్నది ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు, అడిగే హక్కు, సమావేశాలు పెట్టుకునే హక్కు, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలను, వాళ్ళు నమ్మిన విషయాలను చెప్పే హక్కు ఉన్నది. దానికి ఏమన్నా డిఫరెన్స్ ఉన్న వాళ్ళు వేరే మీటింగులు పెట్టుకోవచ్చు, వేరే మీటింగులు పెట్టి చెప్పుకోవచ్చు. ఆ అధికారం వాళ్ళకు ఉన్నది. కానీ ఈ అధికారాన్ని, ఈ మీటింగులను ఏ రకంగా కూడా డిస్టర్బ్ చేయటానికి వాళ్ళకు అధికారం లేదని ఒక్కసారి గుర్తు చేయదలుచుకున్నాం. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. 2014లో 6,600 కోట్లు మాత్రమే ఉన్న ఆదాని 12 లక్షల కోట్లకు ఎట్లా ఎదిగాడు? గత 10 సంవత్సరాలలో ఓన్లీ 6,600 కోట్ల రూపాయలు మాత్రమే ఉండే 12 లక్షల కోట్లు ఎలా సంపాదించాడని మనం ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆదాని, అంబానీ లాంటి వాళ్లకు ఇవాళ స్వార్థపర శక్తులు, కేంద్ర ప్రభుత్వం ఇవాళ 16 లక్షల కోట్ల అప్పులను ఎందుకు వాళ్ళు మాఫీ చేశారు? ఇవాళ మన రైతులు ఏమైనా కొంత అప్పు తీసుకుంటే, లేకపోతే చిన్న వ్యాపారులు ఏమైనా అప్పు తీసుకుంటే ఇళ్ళకి వచ్చి బోళ్ళను బయటేసి మీరు ఎందుకు ఇస్తలేరు అప్పులని అంటారు. మరి ఆదాని అప్పు ఎందుకు ఇవ్వకూడదు? ఆదాని, అంబానీ లాంటి వాళ్లకు 16 లక్షలు అప్పు ఎందుకు మీరు మాఫీ చేశారని అడగవలసిన అవసరం ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఉంది. ఏ కారణం వల్ల వీళ్లకు మీరు వాళ్లతో చెట్టా పట్టాలు వేసుకుంటున్నారు? ఏ కారణాల వలన వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుతున్నారని ఇవాళ మనం అడగవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ రైతాంగం ఉన్నది. రైతాంగానికి మద్దతు ధర కావాలని ఇవాళ ఢిల్లీ చుట్టుపక్కల రైతాంగం అంతా పెద్ద ఎత్తున 400 రోజుల పోరాటం, దాదాపు ఈ మధ్య కాలంలో అంత పెద్ద పోరాటం, అంత పెద్ద ప్రజా పోరాటం ఎక్కడ జరగలేదు. అటువంటి పోరాటం జరుగుతుంటే వాటిని అణిచివేసి ఇవాళ మళ్ళా ఆదాని అంబానీలకు కట్టబెట్టడానికి, అంటే వ్యవసాయంలో పండిన పంటలు ఆ మార్కెట్ అంతా ఇవాళ ఆదాని అంబానీలకు అప్పజెప్పడం అనేది జరుగుతుంది. అందుకోసం మిత్రులారా, ఇంత అసమానతలు అవసరమా ఈ దేశంలో? మన పిల్లలకు ఇవాళ నాణ్యమైన విద్య లేదు, ప్రభుత్వ పాఠశాలలు కూలిపోతున్నాయి, కుమిలిపోతున్నాయి, అక్కడ చదివే లేదు అని చాలా నివేదికలు, ఆసర్ లాంటి నివేదికలు చెప్తున్నాయి. మరి మన పిల్లలకు నాణ్యమైన చదువు ఇవ్వకూడదా? మనకేమన్నా ఆరోగ్యం బాగలేకపోతే లక్షల కోట్ల రూపాయలు కట్టవలసి వస్తుంది. భూములు అమ్ముకుంటున్నారు, ఇవాళ భూములు అమ్ముకొని అక్కడ కడుతున్నారు. మరి ఇవాళ ఈ 10 సంవత్సరాలలో ఇక్కడ ఒక ఆక్రిడ్జ్ లాంటి స్కూలు, కేసీఆర్ మనవడు చదివిండు అక్కడ, అటువంటి స్కూల్ ఇక్కడ జహీరాబాద్లో కట్టకూడదా? అక్కడ కట్టి వేలాది మంది పేద విద్యార్థులకు, వేలాది మంది విద్యార్థులకు అక్కడ ఉచితంగా చదువు చెప్పకూడదా? ఎందుకు చెప్పట్లేదు? ఇక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కట్టే అవకాశం లేదా? కట్టడానికి డబ్బులు లేవా? ఆదాని అంబానీలకు మాత్రం వేల కోట్లు, లక్షల కోట్లు ఇచ్చే ఒక అధికారం నీకున్నది, కానీ ఇక్కడ పేద ప్రజలకు వాళ్ళకి విద్య ఇవ్వటానికి అధికారం లేదు, మీకు అవకాశం లేదు, వాళ్ళకి వైద్యం ఇవ్వటానికి అవకాశం లేదు, మద్దతు ధర ఇవ్వటానికి ఇవాళ రైతు లేకపోతే ఎవరు ఉంటారండి? రైతు లేకుండా, రైతులు పంట పండించకుండా పట్టణాలన్నీ ఎక్కడ పడితే అక్కడే మాడి మసైపోతాయి. వాళ్ళు కనుక పంటలు పండించకపోతే పట్టణాలలో బతికే ఎవరైనా కూడా బతికే పరిస్థితులు లేవు. మరి అటువంటి రైతులకు మద్దతు ధర ఇవ్వాలనే ఆలోచన లేదా? ఆ మాత్రం ఆలోచన లేదా? రైతే వెన్నెముక అని చెప్పి ఈ దేశంలో మద్దతు ధర ఇవ్వకపోవడం అంటే అది చాలా దుర్మార్గం. కాబట్టి అటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ మనం ఓడించవలసిన అవసరం ఉంది. 10 సంవత్సరాలలో ఏం చేయలేదు కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని మట్టి కరిపించారు ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు. జై తెలంగాణ అంటూ ఆ ఉద్యమంలో మనం అందరం పాల్గొన్నాము. చాలా మంది తలకాయలు పలగొట్టుకున్నారు, ప్రాణాలు అర్పించారు. అందుకోసమే తెలంగాణ పేరు చెప్పి దోచుకున్న కేసీఆర్ ను మట్టి కరిపించారు ఈ రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా మోడీ అబద్ధాలను కూడా, మోడీ చేసిన వాగ్దానాలను కూడా అమలు చేయకపోతే ఆ మోడీని కూడా ఇవాళ మట్టి కరిపించవలసిన అవసరం ఉంది. ఇది ప్రజాస్వామ్య హక్కు, ఇది ఓటు హక్కు, ఇది అంబేద్కర్ ఇచ్చిన హక్కు. కాబట్టి ఈ హక్కును మీరందరూ ఉపయోగించుకోవాలి, దీన్ని నమ్ముకోవద్దు. ఇవాళ ఒక రకమైన డైవర్షన్ జరుగుతుంది. మనమంతా ఏం చేస్తున్నామంటే ఏ పార్టీ వచ్చినా కూడా ఎన్ని రూపాయలు ఇస్తారు సార్ మీరు, 400 ఇస్తారా, 500 ఇస్తారా అని అడుగుతున్నాం. కానీ ఇది చెడు పద్ధతి. ఇది కాకుండా మనకు ఎవరైతే మేలు చేయలేదో వాళ్లకు మనం వేసుకోవాలి, మన ఓటును అమ్ముకోవాలి, అమ్ముకోకూడదు. ఆ ఓటును ఇవాళ సద్వినియోగం చేసుకోవాలనేది అందుకోసమే ఈ ఓటర్ల చైతన్య యాత్ర వచ్చింది. కాబట్టి మీరందరూ ఓటు ఉపయోగించుకొని కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించవలసిందిగా మీ అందరికీ కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.